షారోన్కి వచ్చిన దర్శనాలన్నీ చెప్పాలంటే ఈ యొక్క వాక్యం చెప్పే టైం ఉండదు. ఇక అమ్మా కూర్చోండి, అయ్యా నాన్న కూర్చోండి, అయ్యా అమ్మా ముందుకు వచ్చేయండి, స్త్రీలు ముందుకు వచ్చేయండి. మరి షారోన్కు ఇప్పుడు ఎలా ఉంది? ఒక బండ తీసేసినట్టు ఉందంట. హల్లెలూయా. మరి ఎన్నో మందిరాలకు వెళ్ళింది షారోన్. 2 చోట్ల ఏం తీసుకుంది? అయ్యా మీరు శ్రద్ధగా వినాలి, ఇది ఎవరో చెప్పమన్నది కాదు, ఆమె చెప్పింది ఆమె మనస్ఫూర్తిగా. హల్లెలూయా. నిజంగా ఇది ప్రభు ఎన్నుకున్న సన్నిధి. ఇది చాలా లోతైన భక్తి. భక్తి తెలియక ఈ ప్రార్థనని సులకనగాను ఏమంటే అనాలోచనగా తీసుకోకూడదు. చాలా బలమైన ప్రార్థన ఇది. మీ కొరకు సేవకులు ఈ పద్యనాలు బయటకు కూడా వెళ్ళలేదు. అక్కింటికి ఎప్పుడు వెళ్ళేవాడిని? అక్కింటికి కూడా వెళ్ళాలి. అసలు ఎక్కడికి అడుగు పెట్టలా, కూరగాయలు కూడా తెచ్చుకోవటానికి కూడా బయటికి వెళ్లకుండా ప్రభు దగ్గర ప్రశాంత్ యవన బిడ్డ, షారోను, అలాగే విక్రమ్ ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉన్నారు. మరి అలాగే మా రాజు ఉన్నాడు ప్రార్థనలో, అలాగే సిరి ఎంత ప్రార్థన చేశారు. శాంత గారు కూడా ఆ 7 రోజులైనా 3 రోజులు కలిశారు. వాళ్ళు 3 రోజుల్లో వాళ్ళ భలే దర్శనాలు వచ్చినాయి. 10 రోజులు ఉన్న వాళ్ళకేమో మారు మనసు వచ్చేసింది. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ ప్రార్థన ఏదో అనుకుంటారు, చాలా సంతోషమైన ప్రేయర్ ఇది. ఎలా ఉందమ్మా షారోన్ మందిరంలో? మళ్ళీ అనిపిస్తున్నాడు ఎప్పుడుంటే బాగుండు అని. ఈసారి దర్శనంలో ఏమొచ్చింది తెలుసా? దొరబాబు గారు ఉన్నారంట, షారోన్ ఉందంట, ఇంకా చాలా మంది ఉన్నారంట. ఆ మందిరం మీద ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. ఎన్ని గంటల దాకా తెలుసా అంటే కొత్త మందిరం మీద ప్రార్థన రాత్రి 1 గంట దాకా. అసలు నిద్ర వచ్చే కాదు. ఆ లారీలు వెళ్తా ఉంటే నా కుర్చీ అక్కడ వేసుకునేవాడిని. దేని మీద? ఆ తూము కట్టారు కదండి, డ్రైన్ నాదే. ఆ డ్రైన్ మీద ఏ ఇటు రాకోవాళ్ళ ఏ చీకట్లు, నేను అక్కడ కాపలా. అమ్మగారేమో వీళ్ళందరూ చేస్తున్నారు లేదా అని అమ్మగారు ఎంక్వైరీ చూసుకుంటాం, నిద్రపోతున్నారా చేస్తున్నారా. కానీ మగవాళ్ళ బాధ్యత నాది, ఆడవాళ్ళ బాధ్యత అమ్మగారిది. అలాగా అసలు నిద్రాహారాలు లేవు. చాలా బాగుంటది ఈ ప్రేయర్. దేవుని స్తోత్రం. ఎక్కువ డౌట్లు మీద ఎవరంటే మా చర్చిలో డౌట్లు ఎక్కువగా, డౌట్లన్నీ క్లియర్ చేసుకుంటే ప్రశాంతే చెప్పండి అన్ని. కొన్ని డౌట్లు షారోను, కొన్ని డౌట్లు ఎక్కువ డౌట్లు ప్రశాంత్. డౌట్లు మెయిన్ ప్రశాంత్ డౌట్లన్నీ క్లియర్ చేసా. ఒక్క డౌట్ కూడా నోటి మాటతో చెప్పాల. అల్లు చెప్పండి. ఈ తెర్ర అంటే ఏంటన్నాడు, ఆ తెర్ర వాక్యాలు చూపించా. మాట్లాడుకోకుండా ఎందుకు ప్రార్థన చేయాలి నేను? నేను అందరితో మాట్లాడతానన్నాడు. మాట్లాడకూడదు, రిఫరెన్స్ చూపించా. తర్వాత ఈ పాపాలు ఎందుకు ఒప్పుకోవాలి, రిఫరెన్స్ చూపించా. ఇవన్నీ తెలుసుకొని కూడా భక్తిలో నడవకపోతే మనం ఎవరేం చేయలేం. ముట్టుకొని ఇలా ముట్టుకొని ఇది బాటిల్ అని తెలిసినా కూడా ఇది బాటిల్ కాదేమో అనుకుంటే నేను ఎవరేం చేయలేరు. ఇక ఇప్పుడు ఇది ముట్టుకోకముందు ఈ బాటిల్ ఉందయ్యా, పలానా బాటిల్ బ్లూ కలరు ఇలా ఉందంటే నేను నమ్మనండి అంటాం. దీన్ని ముట్టుకున్నా కూడా, ప్రభు దగ్గర ఉన్నా కూడా, ప్రభు నీతో మాట్లాడినా కూడా, ప్రశాంత్కి 36 మంది క్షమాపణలు అడగమన్నాడు ఆయన. ఎంతమంది? 36 మంది కత్తులెట్టు కొట్టుకున్నారంట. ఏమండి ఏమైతే వాళ్ళ అమ్మగారు ఇంకొకరు కత్తులెట్టి కాళ్ళు కాళ్ళు నరికేసుకున్నారంట. మనోడు పారిపోతున్నాడట. దగ్గరికి వెళ్ళి చెబుతున్నాడట, అమ్మా మీరు సమాధానం ఉండండి అమ్మా అన్నాడంట. సమాధానం లేదు, ఏం లేదు, వాళ్ళు వేసేస్తామా లేవా, ఏం వేసేస్తామా అసలుకి మామూలుగా లేదంట. ఈ కళ చెప్పేవాటికి ఆ కళ అర్థం తెలియదు. ప్రభు ఏమన్నాడంటే, నువ్వు క్షమాపణ అడిగితే వీళ్ళందరూ ఈ చీకట్లన్నీ పోతాయని చెప్పాడు. హల్లెలూయా. అప్పుడు 36 మంది వచ్చారండి. రాసుకున్నాడు. అక్కను కూడా అడిగాడు, అక్క అడిగాడు, మరి ఇప్పుడు లేడు. ఏమండి, ఈ భక్తిలో నువ్వు ప్రభు కోసం నిలబడాలి. హల్లెలూయా. అయ్యా విన్నారా దొరబాబు గారు? ఏం మీరు మాట్లాడకూడదు. భక్తి చాలా బలమైంది. హల్లెలూయా. అందుకని ప్రభు చాలా విషయాలు చెప్పారు. షారోను 2 సార్లు బాప్టిజం తీసుకున్నారు, కానీ అది ప్రయోజనం కాలేదు. మళ్ళీ ప్రభు చెప్పారండి బాప్టిజం తీసుకోమని. గోదావరిలో ఆమెకి బాప్టిజం ఇస్తున్నట్లు మా ప్రశాంత్కి, షారోను ఇంకా కొంతమంది ఉన్నారని చెప్పాను. అమ్మా చెప్పానా దర్శనం? అప్పుడు మేము అనుకుంది ఇద్దరే, ఎవరెవరంటే ప్రశాంత్, షారోను. వారిరువురు
పెట్టుకున్నారు.
వారిరువురే రక్షణ పొందేది వారు వారు. ఏంట్రా, నేను ఇద్దరే అనుకున్నానండి, వారు ఇరువురే పొందుకుంటారు అనుకుని నేను అసలు ప్రేయర్ చేసుకుంటున్నా. నా ప్రభు చూపించారు దర్శనం. హల్లెలూయా. అప్పుడు చెప్పానమ్మా, మీరు ఇరువురు కాదంట, ఇంకా చాలా మంది తీసుకున్నారు, కొంతమంది మీతో. హల్లెలూయా. అది జరగబోతుంది. హల్లెలూయా. అది డేట్ నేను ఫిక్స్ చేస్తాను, తప్పకుండా జరగబోతుంది. మార్పు లేని వాళ్ళు మారు మనసు పొందకుండా ఉంటే పొందండి, ప్రభు కోసం సిద్ధపడండి. ఇంకా చాలా వాక్యాలు నేను తర్వాత చూతాను. ఇంకా తెరలో ఉన్న వాళ్ళు సాక్ష్యాలు ఇంకా పూర్తి అవ్వలేదు, వారి సాక్ష్యాలు కూడా విందాం. వాళ్ళు కొంచెం లేట్ అయినా మీరు ఏమి ఇబ్బంది పడొద్దు, శ్రద్ధగా వినండి. విక్రమ్ కూడా ప్రేయర్లో ఉన్నారు ఒక వారం రోజులు. విక్రమ్ కూడా ఆ యొక్క సాక్ష్యాన్ని పంచుకుంటాడు. దయచేసి విందాం. విన్న తర్వాత నేను వివరాలన్నీ చెబుతాను.